హలో, నేను ఇప్పుడు మీకు చూపించే రెసిపీ వచ్చేసి majjiga charu. ఇది కర్రీస్ ఏం లేకపోయినా ఇది ఉంటే చాలు, అన్నాన్ని చాలా బాగా తినేసేయచ్చు. ముందుగా అందరికీ నమస్కారం. Welcome back to my channel PanviBites. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఒక హాఫ్ కప్ దాకా పెరుగు, ఒక టేబుల్ స్పూన్ పసుపు, రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసినవి, ఒక రెమ్మ కరివేపాకు, రుచికి సరిపడా సాల్టు, అలాగే పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, అలాగే రెండు లేదా మూడు ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువ, తాలింపు కోసం రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్. ముందుగా పెరుగుని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని, టూ ఆనియన్స్ని ఇందులో కలుపుకోవాలి. లేదా మీరు ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడైనా వేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే సన్నగా కట్ చేసుకు పెట్టుకున్న పచ్చిమిర్చి ఉంది కదా, అది కూడా యాడ్ చేసేసి ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా ఉప్పు కరిగిపోయి దీన్ని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే నా క్వాంటిటీకి ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోద్ది. మీరు మరీ పల్చగా కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేయండి, లేదా చిక్కగా కావాలనుకున్న వాళ్ళు వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. వాటర్ వేసాక మొత్తాన్ని కూడా ఒకసారి కలిపేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం తాలింపు కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి అందులోకి ఒక tablespoon or two tablespoons దాకా ఆయిల్ యాడ్ చేసి, ఈ ఆయిల్ అనేది కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి పోపు దినుసులను యాడ్ చేస్తున్నాను. వీటిల్ని ఒక నిమిషం పాటు దూరగా వేయించుకొని ఈ పోపు దినుసులన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం రెండు ఎండుమిర్చిని తుంచి వేసేసి ఈ ఎండుమిర్చి దీన్ని కానీ ఒక వన్ మినిట్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు యాడ్ చేసి చిటపటలాడిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసి ఇది కూడా ఆయిల్లో మంచిగా మిక్స్ అయిన వరకు ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి నేను కొద్దిగా ఇంగువ యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇంగువ యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఈ మజ్జిగ చారులోకి మంచి టేస్ట్ని ఇస్తుంది. మీరు ఖచ్చితంగా ఇంగువను యాడ్ చేసుకోండి. అంతే. ఇప్పుడు స్టవ్ ఆపేసి మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా majjiga, అందులోకి ఈ తాలింపుని మిశ్రమాన్ని మొత్తం ఈ మజ్జిగలోకి కలిపేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఒక గెరిట తీసుకొని దీన్ని మొత్తం మజ్జిగలోకి మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఫైనల్గా మనం చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని ఇలా యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా ఒక్కసారి కలిపేసుకుంటే మనకి ఎంతో tasty గా ఉండే majjiga చారు రెడీ. దీంతోనే మనం అన్నం మొత్తాన్ని కూడా తినేయొచ్చు. కర్రీస్ ఏం చేసుకోలేనప్పుడు లేక మనకి ఎప్పుడైనా బాగోకుండా ఉన్నప్పుడు ఇది చాలా సింపుల్గా అయిపోతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక like చేయండి, అలాగే నా ఛానల్కి subscribe చేయండి. Thank you. Bye.